శంకరాచార్యుల వారు వస్తూ ఉంటే ఇక్కడ శృంగగిరి దగ్గరికి వచ్చేసరికి ఒక చోట అక్కడ నది ఒడ్డున ఒక కప్పకి నాగుపాము వచ్చి దానికి ఎండ పడకుండా ఇలా పడగబెట్టింది. మామూలుగా కప్ప దొరికితే ఒక నిమిషంలో తినేస్తుంది పాము, అంతే కదా. అది చూసి శంకరుల వారు ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, పరస్పర వైరం ఉన్న జంతువులు ఇవి, అలాంటిది ఇలా ప్రవర్తిస్తున్నాయంటే భూమిలో ఏదో శక్తి ఉంది అని అప్పుడు దివ్య దృష్టితో చూస్తే ఋష్యశృంగ మహర్షి, విభాండక మహర్షి, తిలభాండక మహర్షి అని వారి సోదరులు, వారందరూ తపస్సు చేసిన తపోభూమిది అని తెలిసింది. అప్పుడు అబ్బో ఇంతకన్నా అనువైన భూమి ఏముంటుంది అని అప్పటికప్పుడు ఒక రాతి పైన ఒక శ్రీచక్రం గీసి అక్కడున్న చందనపు దారువుతో సరస్వతీదేవి మూర్తిని తయారు చేసి, అమ్మ నువ్వు ఎక్కడ కొలువు ఉండాలన్నావు కదా, వచ్చి ఈ మూర్తిలో కూర్చో అని చెప్పారు. చెప్పి సరస్వతీదేవిని సాక్షాత్తు ఆ మూర్తిలో ప్రవేశపెట్టారు. పెట్టి అక్కడ ప్రతిష్ఠించారు. అదే శృంగేరిలో ఇప్పుడు మనం చూస్తాం.